A P C M Jaganmohan Reddy హడావిడిగా ఢిల్లీ వెళ్లడంపై రాజకీయ వర్గాల్లో భిన్న స్వరాలు వినిపిస్తున్నాయి. ఎప్పటిలానే సీఎంఓ నుంచి రొటీన్ సమాచారమే వచ్చింది. jagan ఎప్పుడు హస్తిన పయనమైన విభజన హామీలు, పోలవరానికి నిధులు, ఇతర కేంద్ర ప్రాజెక్టుల కోసమేనని ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటన విడుదల చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా ప్రభుత్వ సలహాదారు సజ్జల అదే పాట పాడారు. ఎన్నికల ముంగిట ప్రధాని modi, కేంద్ర హోంమంత్రి amit shahలతో పాటు ఆర్థిక మంత్రిని కలిశారు. నిధులు, హామీలే కాకుండా రాజకీయాలు కూడా చర్చించినట్టు తెలుస్తోంది. ఓవైపు tdp, janasena కూటమితో bjp కలిసి ఎన్నికలకు వెళ్లే అవకాశాలున్నట్లు jagan కు సూచన ప్రాయంగా సమాచారం ఉండి ఉంటుంది. అందుకే ఆయన హడావిడిగా ఢిల్లీ పెద్దలను కలవడానికి వెళ్లినట్లు రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. ఒకవేళ కమలనాథులు tdp కూటమితో కలిసినా ఇప్పటిదాకా తమ మధ్య ఉన్న బంధానికి ఎలాంటి డోకా లేదని స్పష్టం చేయడానికి అయి ఉండవచ్చు అంటున్నారు. రాష్ట్రంలో వైసీపీ, tdp, janasena పార్టీలో ఎవరు అధికారానికి వచ్చినా మూడు పార్టీల ఎంపీలు మాత్రం బీజేపీకే మద్దతిస్తారనేది జగమెరిగిన సత్యం. ఎన్నికల వేళ ఎన్ని విమర్శలు చేసుకున్నా భారతీయ జనతా పార్టీ విషయంలో తమ బంధాన్ని యథావిధిగా కొనసాగిస్తామని చెప్పడమే jagan ఢిల్లీ పర్యటన పరమార్థమని విపక్ష నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మాత్రం ప్రత్యేక హోదా, విభజన హామీలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఎన్నికల్లో ఇవే అంశాలు అజెండాగా మారితే బీజేపీతో సహా ప్రధాన మూడు పార్టీలకు ఇబ్బందికరమే. దీనిపై తామింకా కేంద్రాన్ని అడుగుతున్నామనే సంకేతాలు ఇచ్చేందుకే ముఖ్యమంత్రి jagan పర్యటన అంతరార్థమై ఉండవచ్చని చెబుతున్నారు. అవసరమైతే విమర్శలు చేయడం ద్వారా తమ పార్టీ చిత్తశుద్ధితో కృషి చేస్తుందని చాటుకోవడానికి దోహదపడుతుంది. రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రంలో బలమైన పార్టీ అధికారానికి రాకూడదని కోరుకుంటున్నట్లు ఇటీవల సీఎం jagan చేసిన కామెంట్స్ అనేది తామింకా హోదా, విభజన హామీల కోసం పోరాడుతూనే ఉంటామని సంకేతాలు ఇవ్వడానికేనని తెలుస్తోంది. bjp, tdp, janasena పొత్తు ఖాయమైతే tdp నుంచి bjp, janasena వీలైనన్ని ఎక్కువ స్థానాలు దక్కించుకోవాలని సీఎం jagan ఆశిస్తున్నారు. ఇదే విషయాన్ని modi, amit shah వద్ద ఆయన ప్రస్తావించినట్లు విశ్వసనీయ సమాచారం. మరోవైపు చూస్తే మూడు పార్టీల మధ్య ఓట్ల బదిలీ అన్నది అంతా తేలిక కాదు. చాలా చోట్ల రెబల్స్ పోటీలో నిలిచే అవకాశాలున్నాయి. తెలంగాణ మాదిరిగా ఇక్కడ బీజేపీకి ఓటు వేయడం ఇష్టం లేని tdp మద్దతుదారులు congress కు ఓటేసే ఛాన్స్ లేకపోలేదు. తద్వారా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి తాము గట్టెక్కవచ్చని సీఎం jagan ఎత్తుగడ అయి ఉండవచ్చని అంచనా వేస్తున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఏ రకంగా చూసినా కూడా tdp, bjp, janasena పార్టీలు కూటమిగా ఏర్పడితే అల్టిమేట్ గా లబ్ధి పొందేది జగనే అని రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. అందుకు కారణం లేకపోలేదు. కూటమి తరపున టికెట్ ఆశించి భంగపడ్డ నేతలే కావచ్చు, లేదంటే ఆ కూటమిలో ఉన్న ఆయా నియోజకవర్గాల్లో నిలబడ్డ వ్యక్తులు కేవలం తమ పార్టీకి చెందినవాడు కాదు కదా అని వారికి ఓటు వేయకపోవడం లాంటి పరిణామాలు సంభవించే ఛాన్స్ ఉంటుంది. సో ఏ రకంగా చూసినా కూటమి వల్ల తమకే లాభమనే అంచనాల్లో ఉన్నారు ఏపీ సీఎం jagan.